అందరికీ నమస్తే, జై శ్రీరామ్. మనం ఆంగ్ల ధ్యాసలో పడి తెలుగు జాతి మూలాలను మనమే మర్చిపోతున్నాం. మనకు అసలే సంబంధం లేనటువంటి ఆంగ్ల క్యాలెండర్ను మనం అనుసరిస్తున్నాం. మనం తెలుగు జాతి వారికి ఉగాది పండుగ నుంచి నూతన సంవత్సరం, కానీ మనం మన యొక్క సంస్కృతిని, మన యొక్క జాతి యొక్క గౌరవాన్ని, గొప్పతనాన్ని మనమే కించపరుచుకుంటున్నాం. మన క్యాలెండర్ను విడిచిపెట్టి ఆంగ్లేయుడు వదిలేసిన ఎంగిలి మెతుకులకు మనం ఆశపడి వాడి యొక్క స్వతంత్రమే మనకు వద్దనుకున్నాం కదా, వాడి యొక్క పాలన మనం వద్దనుకునే మనం స్వతంత్రం తెచ్చుకున్నాం. అలాంటిది వాడి వదిలేసినటువంటి ఎంగిలి మెతుకులను మనం ఈరోజు ఎంత గొప్పగా చూస్తున్నామో ఒక్కసారి ఆలోచన చేయండి. తెలుగు జాతిని మనం అవమానపరుస్తున్నాం, తెలుగు జాతి గొప్పతనాన్ని మనం కించపరుచుకుంటున్నాం. మన పూర్వీకులు ఇచ్చినటువంటి గొప్ప సంపద తెలుగు భాష. తెలుగు భాషలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, మేధావులు ఎంతోమంది గొప్ప గొప్ప రచనల ద్వారా సమాజాన్ని ప్రేరేపించారు, సమాజాన్ని రక్షించుకున్నారు. దైవభక్తి, దేశభక్తి ఇవి తెలుగు జాతికి పట్టుకొమ్మలే. మన తెలుగు జాతిలో గొప్ప సంస్కృతి సంప్రదాయం ఉంది. కాబట్టి మనం దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు గురజాడ అప్పారావు గారు. వారు ఎంత గొప్పగా చెప్పారో ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి ఇప్పటికైనా మన తెలుగు జాతిని గౌరవిద్దాం, తెలుగు భాషను కాపాడుకుందాం. ప్రపంచ దేశాలకు నలు దిక్కులా మన తెలుగు భాషను చాటుదాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.